కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై ఒకటి. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని దావీదు మహారాజు సౌలు చేత అనేక సార్లు మరి తరమబడుచు మరి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆయన మరి మాట్లాడుతున్నాడు. నీవు నాకు రక్షణాధారుడవై నీవు నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని. కీర్తనలు డెబ్బై ఐదో కీర్తన ఒకటో వచనము. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు మాకు సమీపంగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానని దావీదు గారు మరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. అలాగే మరి మన జీవితాల్లో కూడా దేవుడు అనేక మారులు అనేక సమయాల్లో నిస్సహాయ స్థితిలో ఎన్నో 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 బయటకు చెప్పుకోలేని ఎన్నో కార్యాలు ఆయన మన జీవితంలో సమీపంగా ఉండి ఆయన చేసిన దేవుడు. ఆయన మనకు రక్షణాధారమై ఉన్న దేవుడు. అలాంటి దేవునికి మనం అన్ని విషయాల్లో కృతజ్ఞతలు చెల్లించుకుంటూ అన్ని విషయాల్లో దేవుని నామాన్ని మహిమపరచుదాం.